கிண்டிக்கல நீ. விரக்திக்கு. நீ என்ன சாதிச்சானே. மேம மீன் தான் சாதி. மீன் மீன் ஏ प्रॉब्लम அடே. நீ எங்க அலே? நீ எங்கன்னு சொன்னா நீ என்ன எல்லன்னு. கிண்டிக்கல. நீ கிண்டிக்கல. நீ என்ன சொன்னா நான் என்ன சொன்னா நீ தெரிஞ்சு போயி. சரி நீ சொல்லு. பார்ல நீ தான் சொல்லு. பஸ் ஆல் தி

పదిహేడు మంది నా పేరు నికాష్ అన్న నేను పదిహేడు మంది రిఫర్ చేసిన నాకు అప్పుడు ఏమన్నారంటే శాలరీ ఇచ్చేటప్పుడే మీకు రిఫర్ల పైసలు లీటర్ మిస్ అమ్మన్నారు నాకు ఇంకా యాభై మంది రిఫర్ నేను రిఫర్టీ కాల్స్ మాట్లాడినామన్నా సర్వే సర్వే అని అన్నారు ఇంకా సర్వే కానీ ఉన్నది కానీ సర్వే అని చెప్పకుండా మాకు టీడీపీ వాళ్ళతో పండ్లీ చేయించారన్న మాకు

ఇది ఫస్ట్ డైలీ టెన్ షీట్స్ అట్లా కొట్టాలన్నారు మళ్ళీ ఒక జాయిన్ అయినాక వన్ మంత్ తర్వాత ఒక ఫిఫ్టీన్ షీట్స్ అట్లా కొడుతున్నాయి మనీ ఫిఫ్టీన్ షీట్స్ అన్నారు మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ అయినాక మళ్ళీ ఇప్పుడు మనీ కోసం అడిగితే ఒక వన్ మంత్ అవుతుంది త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇచ్చి ఎట్లా పెట్టేస్తారు ఏమైనా మీరు ఎన్ని కొట్టలేరు మీరు షీట్స్ కొట్టలేరు అందుకే ఎన్ని ఇస్తున్నాం ఊళ్ళకి పడితే ఎన్ని పడితే ఏం సర్వే అన్నీ మీకు ఇట్లా కాల్ చేయించారు అందరితో కాల్స్ చేయించారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఉంది కదన్నా అలాగే ఇట్లా కాల్ చేసి మాట్లాడమన్నారు ఇట్లా దేనికి ఓటు వేస్తారు మీరు అట్లా అని కాల్ చేస్తారు అట్లా ఏం చెప్పలేరు ఇన్ఫర్మేషన్ కోసం దేనికి ఓటు వేస్తారు అని అట్లా ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఇస్తాను త్రీ థౌజండ్ వన్ మంత్ అవుతుంది వన్ మంత్ అవుతుంది తీసేసి జాబ్లోకి వెళ్ళి త్రీ థౌసండ్ ఇచ్చారు త్రీ థౌసండ్ ఇచ్చారు